Welcome back to నవతరంగాలు. నేను మీ బండి మొగిలన్న. bajrangdal విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ప్రేమ జంటలకు బలవంతంగా వివాహాలు జరిపించడం నేడు చర్చనీయాంశం అవుతున్నది. ప్రేమికులపై వీరి సోషల్ పోలీసింగ్ ఏమిటని, ఇలా బలవంతంగా పెళ్లిళ్ళు చేయటం సరి అయినదేనా అని మహిళా సంఘాలు, అభ్యుదయవాదుల నుండి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. మరి bajrangdal వారి ఉద్దేశం ఏమిటి? మరి ఉద్దేశం ఏమైనప్పటికీ పెళ్లి చేస్తున్నది ప్రేమికులకే కాబట్టి పెద్దగా ఆక్షేపించాల్సిన పని లేదని, ప్రేమ లేని పెళ్లిళ్ళు చేస్తే తప్పుగాని మరి అలా అనేవారు కూడా లేకపోలేదు. సరే, బలవంతంగా ప్రేమికుల పెళ్లిళ్ళు చేయడం సరైనది కాదనుకున్నా మరి పెద్దల అంగీకారంతో జరిగే పెళ్లి, మరి ఆ పెళ్లి చూపుల పెళ్లిళ్ళు సరైనవేనా? పెద్దలు జరిపే వాటిలో ఎన్ని బలవంతపు పెళ్లిళ్ళు జరగటం లేదు? ఇలాంటి వాటిపై ఎందుకు ప్రశ్నలను సంధించడం లేదనే విమర్శలు కూడా అనేకం వస్తున్నాయి. మరి మొదటి అర్హతగా కులాన్ని, రెండోదిగా ఆస్తిపాస్తులని, మరి గుణగణాలని మూడవ స్థానం ఇచ్చి కుల పెద్దలు మరి కుదిర్చే వివాహాల కన్నా కులం వరకట్న ప్రస్తావన లేని ప్రేమికులకు bajrangdal వారు వివాహాలు జరిపించడం మంచివే కదా. మరి మన సమాజం మొదటి నుండి ఒక్క మహాభారత కాలంలో తప్ప ప్రేమ వివాహాల్ని ప్రమాదకరమైన వాటిగా చూస్తూనే ఉన్నది. ఎందుకంటే మనువాద కుల వ్యవస్థని ధ్వంసం చేసే శక్తి ప్రేమ వివాహాలకే ఉంది. మరి ప్రేమ వివాహాలలో 90% కులాంతర వివాహాలే కాబట్టి ఎవరైనా ప్రేమించుకొని వివాహం చేసుకుంటే సొంత తల్లిదండ్రులే వారి బిడ్డలను అత్యంత కిరాతకంగా, కర్కశంగా చంపడానికి సిద్ధపడుతున్న స్థితి నేటికి ఉంది. మరి వీటికి గౌరవ హత్యలనే ముద్దు పేరు అనే పేరు ఉంది. మరి ఎందుకని సొంత బిడ్డలనే చంపుకుంటున్నారు? అలా చంపమని ఏ ధర్మం చెప్పిందని పరిశీలించి చూస్తే సుమారు 3000 సంవత్సరాల కిందట కులాంతర వివాహాలు మరి నిషేధించాలని, వీటిని ఏమాత్రం అనుమతించినా కుల వ్యవస్థకు ముప్పు తప్పదని మరి మనుధర్మశాస్త్రంలోని 1వ స్మృతి 16వ శ్లోకం చెప్పింది. కుల రక్షణ కోసం స్వకుల వివాహ వ్యవస్థను తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అనుసరించాలని కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఒకవేళ ఎవరైనా క్రింది కులాలకు చెందిన పురుషులు పై కులాలకు చెందిన స్త్రీలతో వివాహం ద్వారా బిడ్డలను కంటే మరి వారు నీచులుగా పరిగణించబడతారని కూడా హెచ్చరించింది. మరి ఇలాంటి హెచ్చరికలను అభ్యుదయవాదులు తీవ్రంగా ఖండిస్తారు.
కానీ తమ వివాహ సంబంధాల దగ్గరకు రాగానే తమ కులం వారినే పెళ్లి చేసుకుంటున్నారే కానీ కులాంతర వివాహాలు చేసుకోవడం లేదు. సమాజంలో ఉన్న అన్ని దుష్ట సాంప్రదాయాలలో స్వకుల వివాహాలే అత్యంత అభివృద్ధి నిరోధకమైనవనే స్పృహ లేకపోవడంతో స్వకుల వివాహ పద్ధతి వల్లనే కుల వ్యవస్థ స్వీకరించబడుతుందనే విషయాన్ని మరి వారు గుర్తించడం లేదు. కాబట్టి ఈ పద్ధతిని విమర్శించేందుకు కూడా సాహసించలేకపోతున్నారు. చిన్న చిన్న వైవాహిక వ్యసనాలు ఏమైనా మత్తు పానీయాలు తాగడం, దొంగతనం చేయడం, అక్రమ సంబంధాలు కలిగి ఉండటం వంటి అంశాలను నీతి బాహ్యంగా అభ్యుదయవాదులు పరిగణిస్తారు. అలాగే కట్నం తీసుకోవడమును నేరంగా చూస్తున్నారు. ఇలాంటి వాటిని పాటించకూడదనే నిబంధనలు కూడా పెట్టుకున్నారు. ఇందుకోసం యువజన మహిళా సంఘాలు ఎన్నో ఎన్నో రకాలుగా పనిచేస్తున్నాయి. వాస్తవానికి కట్నం ఇవ్వడం అనేది ఒక కులంలోని దగ్గరి బంధువులకు ఆస్తి బదిలీ చేయడం వంటిదే తప్ప మరొకటి కాదు. ఈ సమస్య కూడా అత్యాశల నుండి పుట్టింది. కట్నాలు వ్యతిరేకిస్తున్న వారందరూ వరకట్న నిర్మూలనకు కులాంతర వివాహాలే శాస్త్రీయ పరిష్కారం అనే విషయాన్ని గుర్తించడం లేదు. కులం కొనసాగించడానికి ఏర్పాటు చేయబడ్డ స్వకుల వివాహ పద్ధతిని మరి అసలు తప్పుగానే భావించడం లేదు. దేన్నైతే తప్పుగా భావించాలో దాన్ని సహజ సిద్ధమైనదిగా చూస్తున్నారు. స్వకుల వివాహంను చేసుకోవడం ద్వారా వేల ఏండ్ల క్రితం మనువు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా అమలు చేసే మనువాద సైనికులుగా మరి మారుతున్నారు. ఇక కులాంతర వివాహాల గురించి చర్చ ముందుకు రాగానే మరి బలవంతంగా చేయకూడదనో లేదా మైనార్టీ తీరలేదనో, కులాంతర వివాహాల వల్ల పురుషాధిక్యత పూర్తిగా నశించిందనో, మా కులం వారు ఏమనుకుంటారనో, పెద్దలు అంగీకరించరనో, ఆర్థికంగా నిలదొక్కుకోకుండా ఇలాంటి పెళ్లిళ్ళు చేసుకోకూడదనో, అసలు విప్లవం కోసమే పనిచేస్తున్న వారు కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోకూడదనో, ఇలా రకరకాల సాకులు వెతుకుతూ మరి పరిమితులు వివరిస్తూ మన కుల మనుకుల వాదానికి సహజ రక్షకులుగా మారుతున్నారు. పైగా వీరు ప్రాచీన సాంప్రదాయాలకు, ఛాందస భావాలకు ఆర్ఎస్ఎస్ ప్రతీక అని నిందిస్తుంటారు. కానీ స్వకుల వివాహాలు చేసుకోవడం ద్వారా కుల వ్యవస్థను, తద్వారా హిందూ మతాన్ని కాపాడాలనే మతోన్మాదుల లక్ష్యాన్ని కాపాడుతున్నారు. ఈ విధంగా నాటి నుంచి నేటి వరకు అన్ని కులాల వారు ప్రేమ ఆధారం కాక మనువు చెప్పిన స్వకుల వివాహాలే చేసుకుంటూ కులాన్ని చాలా అద్భుతంగా కాపాడుకుంటూ వస్తున్నారు. దీనికి భిన్నంగా bajrangdal వారు ప్రేమికులకు బలవంతంగానైనా వివాహాలు జరిపించడం పురోగమన స్వభావం కలిగినదే. అయితే వారు కేవలం ఫిబ్రవరి 14వ తారీఖునే కాకుండా ప్రతిరోజు ప్రేమికులకు వివాహాలను జరిపించాలి. ఎందుకంటే ఫిబ్రవరి 14వ రోజున మాత్రమే ప్రేమించుకొని మిగతా రోజుల్లో ప్రేమించుకోరా? మరి అలాంటిది ఏమి లేదా? ప్రేమ జంటలకు ప్రతిరోజు ప్రేమికుల రోజే. ఇక్కడ కొన్ని ప్రశ్నలను bajrangdal వారికే వేయాల్సి ఉంది. ప్రేమించుకోవటాలు, ఆ తర్వాత పెళ్లి చేసుకోవటాలు విదేశీ సంస్కృతి అనే భావనతోనే bajrangdal వారు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారా? మరి ప్రేమ, పెళ్లి అనేవి హిందూ మత సంస్కృతిలో లేవా? ప్రేమకు సింబాలిక్గా శ్రీకృష్ణుని చూపిస్తారు కదా, మరి ఆయనది ఏ రకమైన ప్రేమ? bajrangdal దేన్ని వ్యతిరేకిస్తుంది? మరి సంవత్సరంలో ఒక రోజును వేడుకగా జరుపుకోవడం విదేశీ సంస్కృతి అనుకున్నట్లయితే మరి ప్రతి రోజును ప్రేమికుల రోజుగా జరుపుకోమని పిలిపివచ్చు కదా. అప్పుడు వారు 360 రోజులు ప్రేమ జంటలకు పెళ్లిళ్ళు చేసే మహాభాగ్యమును కూడా పొందవచ్చు. ఇలా ప్రేమ జంటలకు వివాహాలు చేసుకుంటూ పోతే కొద్ది కాలంలోనే కులాన్ని నిర్మూలించబడుతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. నిజంగా స్త్రీ స్వేచ్ఛను, స్వతంత్రాన్ని కోరుకునేవారు చేయాల్సిన పని ఇదే. మన దేశంలో స్త్రీ స్వేచ్ఛకు, కుల నిర్మూలనకు విడదీయరాని సంబంధం ఉంది. ఎందుకంటే మనువు కులరక్షణ కోసం జెండర్ని ఒక సాధనంగా మలచడం జరిగింది. అందుకు అనుగుణంగానే స్త్రీ చుట్టూ కుల గౌరవం, ప్రాతిపత్యం వంటి నియమాల ద్వారా ఒక దడిని ఏర్పాటు చేశారు. మరి ప్రతి స్త్రీ తనకు తానే ఈ బానిసత్వంలో ఇమిడే విధంగా సంస్కృతి సాంప్రదాయాలను నిర్మించాడు. అందుకని ఈ కులవాద మనుచట్రం నుండి స్త్రీలు బయటకు రానంత కాలం వారికి విముక్తి అనేది అసాధ్యం. కాబట్టి మనువాదానికి స్త్రీ బానిసత్వానికి ఉన్న సంబంధాన్ని బద్దలు చేస్తే తప్ప స్త్రీకి విముక్తి జరగదు. కాబట్టి స్త్రీముక్తి ఉద్యమాలు, మనువాద వ్యతిరేక ఉద్యమాలను చేస్తూ కుల నిర్మూలనకు మరి ఉద్యమాలతో పెనవేసుకొని పోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ విషయాన్ని విప్లవవాదులే కాదు, మరి స్త్రీవాదులు కూడా ఎంత తొందరగా గుర్తిస్తే అంత మంచిది. ఒకవేళ వీరు ఈ పని చేయడానికి సిద్ధంగా లేకపోతే bajrangdal వారు వారి పద్ధతిలో వారు చేయడానికి ఫిబ్రవరి 14నే చేయడానికి సిద్ధంగా ఉంటారు. అందుకే ప్రేమికుల రోజు వర్ధిల్లాలి.